నమస్తే, నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది మన కిసాన్ మన రైతు. ప్రస్తుతం మనం ధర్మపురం విలేజ్, మాడుగులపల్లి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. ప్రస్తుతం మనం జానకిరాములు అనే రైతుతో ఉన్నాం అనమాట. ఇతను టమాటా గత 5 సంవత్సరాల నుంచి సాగు చేస్తుండు. ఈ టమాటా సాగులో ఇతని అనుభవం, అలాగే ఇతను అంటే కష్ట నష్టాలు ఏ విధంగా ఉన్నాయనే గురించి అయితే మనం పూర్తిలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే జానకిరాములు గారు.
నమస్తే.
సార్ చెప్పండి, మీరు టమాటా ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు?
5 సంవత్సరాల నుంచి
5 సంవత్సరాల నుంచి సాగు చేస్తారు. అయితే వచ్చేసి మీకు ప్రజెంట్ ఇది ఎంత ల్యాండ్లో ఉంది తోట?
ఎకరా 30 గుంటలు.
ఎకరం 30 గుంటలు. అయితే మీకు అంటే దీన్ని ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది, ఈ డ్రిప్ అయితే ఏంది, మనకి కర్రలు అయితే ఉన్నాయి కదా, ఇది అన్ని చేసుకోవడానికి మీకు ఎంత ఖర్చు వచ్చింది?
కర్రలకు వచ్చేసి 2000 కర్ర.
2000 కర్రలు.
2000 కర్రకు ఒక్కొంటికి వచ్చేసి 30 రూపాయలు చొప్పున.
అయితే ఈ కర్రలు మీరు లోకల్ తెప్పించారా, ఎక్కడి నుంచి తెప్పించారు?
లేదంటే మేము సత్తుపల్లి నుంచి తెప్పించినాం, ఖమ్మం జిల్లా సత్తుపల్లి.
సత్తుపల్లి నుంచి తెప్పించారు. ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు సాగు చేస్తారు కదా ఈ టమాటా, హైబ్రిడ్ రకమేనా నార్మల్ సాధారణ రకమా?
అబ్రేడ్ సాహో సాహో విత్తనం.
హైబ్రిడ్ రకం. అయితే సాహో విత్తనం. అయితే ఇది మీరు ఏ నెలలో నాటారు?
ఆగస్ట్
ఆగస్టు నెలలో నాటారు. అంటే పంట పూర్తికాలం ఎంత ఉంటుంది?
4 months.
4 months. అయితే ఈ లోపల మీరు ఫస్ట్ ఇప్పుడు సీడ్ కానించుకొని ఇప్పటి వరకు ప్రజెంట్ ఇప్పుడు ఈ రోజు వరకు ఎంత ఖర్చు చేసారు, ఎంత ఆదాయం వచ్చింది మీకు?
నేను వచ్చేసి 2,20,000 ఖర్చు పెట్టేసిన ఇంతవరకు.
అవును. ఆహా.
అధిక వర్షాలు రావటం వల్ల ఈ సంవత్సరము మంత్కి 4 సార్లు 3 సార్లు వర్షాలు వచ్చినాయి మాకల్లి.
అవునవును.
అవి కూడా సరైన వర్షాలు రాలే, ఊగిన పై పై వానలు వచ్చినాయి. ఆ వానలకు పెట్టుబడి పెరిగినాయి, మంగు పెరిగింది. దీని మీద ఉన్న ఆకు మీద అయితేంది, కాయ మీద అయితేంది వచ్చే కొత్త వైరస్లు పెరగటం వల్ల పెట్టుబడి శాతం ఎక్కువ పెరిగింది. అన్ని కాస్ట్లు మందు
ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత ఆదాయం వచ్చింది?
2,20,000 పెట్టినా నాకు 400 పెట్టెలు వెళ్ళినాయి. 300 పెట్టెలు 500కు అమ్మిన. మొన్న ఒక 100 పెట్టెలు 800కు అమ్మిన. అంతవరకు నాకు
అయితే ఇప్పటి వరకు మీకు వచ్చేది మొత్తం రాబడిగా, ఇప్పటి వరకు వచ్చేది మొత్తం రాబడి.
రాబడి ఇప్పటి వరకు అయితే పెట్టుబడి వెళ్ళింది.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు అంటే జూలైలో నాటితే ఆగస్టు అంటే 3 months 4 months అవుతుంది ఇప్పుడు.
ఆగస్టు 4 months
అంటే ఇంకొక 2 months వరకు క్రాప్ ఇస్తుందా?
వెనకకు వచ్చింది లేటుగా. అయితే ఈ పాటికి ఉడికిపోవాలి. అయితే అప్పుడు పంట బండలే చేయబట్టికి అదన పెట్టుబడి మళ్ళీ మళ్ళీ పెట్టుబడి పెట్టి పిండి వేసుకుంటా మళ్ళీ వెనకకు పంట లేపడం కోసం ఎగస్ట్రా పెట్టుబడి పెట్టడం వల్ల ఇప్పుడు చేతికి వచ్చింది పంట. ఎన్ని రోజులు రాలే, ఈ పాటికి ఉడిపోవాలి.
అయితే
అయితే అందువల్ల అప్పుడు వర్షాల వాతావరణానికి దెబ్బతినడం వల్ల అప్పుడు నిలబడిపోయిన క్రాప్ ఇప్పుడు దిగింది, వెనకకు అందుకుంది.
అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు చూస్తే మనకు పూత కూడా మనకు బ్రహ్మాండంగా కనిపిస్తుంది, కాయలు కూడా పచ్చడి కాయలు కనిపిస్తున్నాయి, అలాగే మనకు టమాటాలు అంటే తించడానికి కూడా ఉన్నాయి. అయితే ఇంకా చూసుకుంటే ఇంకా అంటే ఇంకా దాదాపు ఇంకా 2 months 3 months వరకు కూడా ఉండొచ్చు అటు.
2 months వస్తుంది,
అయితే ఇప్పుడు చలి వాతావరణం ఉండడం వల్ల ప్లస్ అవుతుంది తోటకు.
ప్లస్ అవుతుంది.
ఒకవేళ ఇప్పుడు అంటే వర్షాలు అయితే మనకు లేవు, అంటే వర్షాలు లేవు కాబట్టి ఇంకా తోట గ్రోతింగ్ ఉంది మంచిగా ఉండడానికి. అంటే ఇప్పుడు తెగుల్లో ఉంటే మెయిన్ ఇంకా పురుగులు అలాంటివి ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు పురుగు ఉంటుంది, ఇక సన్న పురుగు ఉంటుంది.
పురుగు.
ఈ కాయ ఉందా, ఈ కాయకు ఈ మొదట గుచ్చేది సన్న పురుగు లాంటి సూది పురుగు అంటారు. దీనికి ఒక 2 సార్లు పిచికారి చేస్తే ఇక పురుగు కంట్రోల్కి వచ్చేస్తుంది అన్నట్టు, మన చేతికి వస్తుంది.
అవును.
2 సార్లు కొట్టినాం అట్లా.
అయితే ఇప్పుడు మీరు ఈ లోకల్లో మార్కెట్లోనే అమ్ముతారా లేకుంటే డైరెక్ట్ మీరే ఏమన్నా అమ్మడానికి?
మొదగాళ్ళు 30 పెట్టెలు 20 పెట్టెలు వెళ్ళినప్పుడేమో లోకల్ నల్గొండ మార్కెట్కు పంపించినాం, ఇటు మిర్యాల కూడా పంపించిన ఒక 2-3 సార్లు, నల్గొండకు 4 సార్లు పంపించిన, మొన్న ఖమ్మం మార్కెట్కు పంపించిన 100 పెట్టెలు.
100 పెట్టెలు. అంటే ఈంచుని ట్రాన్స్పోర్ట్ వాళ్ళదేనా మీరు?
ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళది. మనకు ఏమున్నా చేను కాడికి వచ్చి 800 చొప్పున పెట్టి వేసుకపోయారు. పోయిన సంవత్సరము కొద్దిగా లాభదాయం అనిపించలేదు. నేను వేసిన టయానికి రేటు కలిసి రాలేదు. ఆ పోయిన సంవత్సరము నేను వేసిన టైం, నేను జూలై ఆగస్టులో వేస్తే జనవరి ఫిబ్రవరిలో రేటు కలిసి వచ్చింది. డిసెంబర్లో జనవరిలో రేటు కలిసి రాలేదు. ఈ సంవత్సరము పైన ఆగస్టు సెప్టెంబర్లో 2000 1800 1400 అమ్మింది. మొన్న ఈ పోయిన నెల ఉంది కదా అక్టోబర్లో 500 450 500 600 అమ్మింది.
అవును, అక్టోబర్.
ఇప్పుడు ఈ వాతావరణం ప్రభావం వల్ల పైనుంచి ఎగుమతి రావట్లేవు చేయబడికి మాకు నల్గొండ జిల్లాకు ఇక్కడ ఉన్న కాయలకు డిమాండ్ పెరిగి నిన్న 800 కాడికి కటింగ్ చేయడం జరిగింది.
ఒక బాక్స్ 800.
ఒక బాక్స్ 800 కాడికి కటింగ్ చేయడం.
అయితే ఇప్పుడు ఒక బాక్స్లో మనకు దాదాపుగా ఎన్ని కేజీలు ఉండే వరకు ఉండొచ్చు?
ఒక అంటే మా ఏరియాలో 25 కేజీలు ఉంటుంది. గుంటూరు వాళ్ళు కోరుకుంటే 28-30 కేజీలు కొట్టుకుంటారు.
ఆహా. అయితే ఇప్పుడు మనకు లోకల్ మార్కెట్లో ఇప్పుడు టమాటా ఎంత ఉంది కేజీ? అంటే ఆ లెక్కన చూసుకుంటాం మనకి ఎంత పడుతుంది ఒకటి?
ఇక్కడ 40 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు కొంటారు.
అంటే ఇప్పుడు ఒక బాక్స్ మీరు ఎంత అమ్ముతాంటారు? ఎంత అమ్ముతుంది?
800.
800. అంటే ఇక అంటే తీసుకుపోయిన వాళ్ళు కూడా కొంచెం మిలగాలి కాబట్టి చేస్తున్నారు.
వాళ్ళు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, కమిషన్ ఉంటాయి
ట్రాన్స్పోర్ట్. ఒకవేళ వేస్టేజ్ కూడా ఉండొచ్చు కొంచెం టమాటా కాబట్టి అట్లాంటిది ఉండొచ్చు అనమాట.
అంటున్నా. మార్కెట్లో 30 నుంచి 40 రూపాయలు అమ్ముతుంది.
అయితే ఇప్పుడు మీరు టమాటా వరకే సాగు చేస్తున్నారు, ఇంక వేరే ఏమన్నా పంటలు వేరే?
వేస్తున్నా కాటన్ వేస్తా, ఒక 13 ఎకరాలు కాటన్ వేసిన, దానివల్ల కూడా ఒక 120-30 క్వింటాల పైన ఎకరానికి 10 క్వింటాల చొప్పున వచ్చింది ఈ సంవత్సరం.
అయితే ఈసారి మనకు కాటన్ కూడా అంటే బయట మనకు మార్కెట్లో కూడా మంచి రేటే ఉందన్నారు, అది నిజమేనా?
ఇప్పటి వరకు అయితే కాటన్కు మిల్లుల ద్వారా కూడా మంచిగానే ఎగుమతి మన కాంచి రైతులను ఇబ్బంది పెట్టకుండా, కాకపోతే 7,500 ప్రభుత్వం రేట్ అవుతుంది. అయితే ఏదో ఒక సంకుసాలుపున చూపెట్టి వాళ్ళు వంకర చూపెట్టి ఏదో కాయ గీయ చూపెట్టి సాకుతోటి 7,170 రూపాయలు 7,200కు ఎక్కువ పెంచి కొంటలేరు, అంతవరకే కొంతూరు. ఒక పొలం ఒక 10 ఎకరాలు వేసిన, అవి కూడా రేటు ఇప్పుడు 700, 2,750 రూపాయలు, 24, 2,650 రూపాయలు ఇప్పుడు కొంతురు. మొన్న పోయిన నెల మొత్తం పోయిన 15 రోజుల క్రితం కూడా 2,300, 1,800, 2,000కి పోబడింది. ఇప్పుడు వెనక తాకిడి వల్ల పెరిగింది రేటు.
అయితే ఇప్పుడు ఇంతకుముందు మీరు టమాటా వేసారు, కలిసి రాలేదని చెప్పారు. అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి ల్యాండ్లోనే మీరు అంతకుముందు అది వేసారా?
కలిసి రాలేదు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం ఒకసారి వేసిన నేను 2020లో అప్పుడు కూడా డిసెంబర్లో 4 రోజులు వర్షం వచ్చేసింది.
2020లో.
ఈ రోజుల తుఫాను వచ్చి ఆ సంవత్సరం 2000కు పెట్టే చొప్పున అమ్మినాను. ఎకరం 30 గుంటలు వేసిన నేను. ఆ సంవత్సరం 10 లక్షలు సంపాదించిన. పెట్టుబడి పోను 7 లక్షలు 6 లక్షలు సంపాదించిన.
అయితే ఇప్పుడు మనకు మీరు ఇప్పుడు ఇది స్టేకింగ్ పద్ధతిలోనే టమాటా సాగు.
స్టేకింగ్ పద్ధతుల్ని
అయితే ఇప్పుడు మెయిన్గా కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే సాధారణంగా అంటే మామూలుగా నేల మీద వేస్తారు.
నేల మీద
అయితే ఇప్పుడు ఆ విధంగా నేల మీద వేసినప్పుడు మనకు దిగుబడి అనేది ఖచ్చితంగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది.
తగ్గి
అంటే ఈ విధంగా అంటే పంట కూడా మనకు ఊడి అంటే తొందరగా చేతికి అంటే కొంచెం డ్యామేజ్ కావడం.
కాయ డ్యామేజ్ కాకుండా మార్కెట్లో వాల్యుయేషన్ ఉండాలంటే ఇప్పుడు ఈ కాయ అయితేనే మార్కెట్లో తీసుకోగలుగుతారు, కొనగలుగుతారు. ఆ కాయ డ్యామేజ్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడి కొనటం, మార్కెట్కి ఇబ్బంది కలగటం, రైతుకి ఇబ్బంది కలగటం, అది కూడా వర్షాలకు దెబ్బతినిపోయి మచ్చలు రావటం ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి వేస్తే పెట్టుబడి పెరుగుతుందని అందరు రైతులు వేయలేరు. ఇక మనం నష్టమైన లాభమైనా ఇదే పని చేస్తాం కాబట్టి కంపల్సరీగా వేయాలని చేయాల్సిందే. పెట్టుబడులు వస్తేనేమో వస్తాయి, రాకుంటే ఇక పోతాయి.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు స్టేకింగ్ పద్ధతిలో ఇప్పుడు టమాటా ఇప్పుడు మనకు ఇవి ఉన్నాయి కదా, వైర్లు కట్టిర్రు, నెక్స్ట్ ఈ కర్రలు బాతిర్రు, ఇవన్నీ చేసారు. అది ఎంతవరకు ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు మీరు అంత?
ఓన్లీ కర్రకు కట్టడానికే 80,000 వచ్చేస్తుంది.
80,000కు వచ్చేసింది.
కర్రతోనైతే బాతిన వాళ్ళకైతుంది. ఈ వైర్ వచ్చేసి 3 వరుసల వైర్ వేసేసిన, మూడు వరుసల వైరు వచ్చేసి 40-50 కిలోలు, దానికి ఒక 6,000 7,000 వచ్చేసింది. బాతిన వాళ్ళకు ఒక 10,000 15,000 అయినాయి. దానికి స్టేకింగ్ చేయడం
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ కర్రలు మనకు ఎంత ఫ్యూచర్ ఎంతవరకు లైఫ్ ఉండొచ్చు, ఎన్ని రోజుల వరకు, ఎన్ని సంవత్సరాల వరకు ఉండొచ్చు అందాదా?
ఇంకొక ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి నడుస్తుంది కదా, ఇంకొక 2 సంవత్సరాలు వస్తుంది కర్ర, తర్వాత మార్చుకోవాలి.
కర్రలు మార్చుకోవాల్సి వస్తుంది. అయితే మళ్ళీ పెట్టుబడి మళ్ళీ మీకు అంటే డ్రిప్ యథావిధిగా ఉంటుంది, మనకు డ్రిప్ ఖర్చు అనేది ఉండదు. కాకపోతే ఓన్లీ మనకి కర్రల ఖర్చు వరకు మాత్రమే డ్రిప్ పనికి మళ్ళీ
డ్రిప్ మళ్ళీ తీసేయాలి ఇక నెక్స్ట్ సంవత్సరం పనికి రాదు. ఇప్పుడు మనం అందులోంచి ఎక్కిస్తున్నాం కదా, మొత్తం జామ్ అయ్యి దాన్ని బ్లాక్ అయిపోద్ది ఇక, అది మళ్ళీ పని చేయదు.
పట్టేస్తుంటుంది. అవునా?
ఇక యాసిడ్ చేసినా కూడా మళ్ళీ 1 మంత్ పని చేస్తుంది. ఎందుకంటే డ్రిప్ ద్వారా ఇస్తున్నాం, ఇరిగేషన్ మొత్తం డ్రిప్ ద్వారా ఇస్తాం. 2-3 సార్లు 4 సార్లు బోదెకు పెడతాం మందు, మిగతాది మొత్తం డ్రిప్ ద్వారా ఇచ్చేస్తుంటాం. ఏదైనా
అయితే ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచోని ఇప్పుడు ఇదే స్టేకింగ్ పద్ధతిలో టమాటాను సాగు చేస్తారు, అంతకుముందు మామూలు నేల మీద వేసారు?
నేల మీదే 2019 2018లో నేల మీద వేసిన. 2018లో నేల మీద 2 ఎకరాలు వేస్తే 1 లక్ష రూపాయల వరకు 2 లక్షల రూపాయలు ఆదాయం వచ్చింది. ఒక 50,000 లక్ష రూపాయలు పెట్టుబడి పోతే 1,00,000 రూపాయలు వచ్చినాయి. మళ్ళీ 2019లో 5 ఎకరాలు వేసిన, ఆ సంవత్సరం 2 లక్షలు పెట్టుబడి పోను 3 లక్షలు 2,50,000 చేతికి వచ్చినాయి. ఇక నెక్స్ట్ 2020 ఒక 30 గుంటలు ఎకరం 30 గుంటలు స్టేకింగ్ చేసిన, ఆ సంవత్సరం మంచిగా కలిసి వచ్చింది. ఇక 21, 22, 23 3 సంవత్సరాలు పూర్తిగా ఆ చేతికి అందుబాటులోకి రాలేదు.
చేతి మందు
అంటే రేట్ అప్పుడప్పుడు వస్తుంది కానీ నేను వేసినప్పుడు కలిసి రాలే. మళ్ళీ ఈ సంవత్సరం 2024 నాకు కలిసి వచ్చింది. 3 సంవత్సరాలు నేను పెట్టుబడికి పరిమితం అయిపోయినా.
అయితే మీరు ఎప్పుడు వేసినా కానీ కొంచెం వర్షాకాలం ఎండింగ్లో వరకు ఉన్నది టమాటా సాగు చేస్తారు. ఎప్పుడైనా ఎండాకాలం వర్షాకాలంలో వేస్తారు.
నేను వర్షాకాలమే వేస్తా, ఇప్పుడు కూడా వేస్తా. ప్రతిసారి వర్షాకాలంలో కూడా వేయాలి, వర్షాకాలంలోనే పండియాలన్న ఇంట్రెస్ట్ పెట్టి వస్తేనేమో పంట కలిసి వస్తుంది, లేకుంటేనేమో పెట్టుబడి తగులుతుంది. నేను వర్షాకాలము వేస్తా, ఇప్పుడు శీతాకాలం వేస్తా, సమ్మర్ మళ్ళీ ఫిబ్రవరి నుంచి మే జూన్ దాకా కూడా ఉంటుంది కాయ.
అయితే ఇప్పుడు సంవత్సరానికి మనకు ఇది దాదాపు 2 నుంచి 3 పంటలు అయితే ఖచ్చితంగా 2 అయితే తీస్తారు, దాదాపు 2 తీస్తారు.
నేను 2-3 పంటలు తీసాను, కంపల్సరీ తీస్తాను.
అయితే ఇప్పుడు మీకు ఇంతకుముందు ఏదైతే నేల మీద వేస్తామని చెప్పారు కదా, దానికి దీనికి మీరు తేడాలు గమనించింది ఏంది మెయిన్గా?
డిఫరెన్స్ ఏంటంటే నేల మీద వేసినప్పుడేమో కుదిరితే 500 పెట్టి వస్తుంది ఎకరానికి, ఇట్లా వేస్తే 1000 పెట్టి వస్తుంది.
ఓకే, అది బాగానే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనం నేల మీద వేసినప్పుడు ఆ చెట్టు అనేది కూడా మనకు సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఖాతా కూడా తక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. అందులో దాని లైఫ్ కూడా
కాప కాస్తుంది కానీ ఒక్క కాపు వస్తుంది, కరెక్ట్గా వస్తుంది.
ఒక్క కాపు. అదే నేను చెప్పేది, ఎందుకంటే
ఒక కాపు కాసి ఉడికిపోద్ది, తొక్కుడు పడుతుంది కదా, అల్లంగా నడుస్తాం, తొక్కుతూ ఉంటాం, మండలు ఇరుగుతుంటాయి, చితుకుతాయి, ఖరాబ్ అవుతుంటాయి.
ఉడికిపోద్ది అవునవును అవునవును.
ఇలా అయితే ఏమైందంటే మనం ఒక 6 ఫీట్ల డిఫరెన్స్ తీసుకుంటాం చేపటికి తెంపడానికైనా, మందు కొట్టుకోవడానికైనా, నడవడానికైనా వీలుంటుంది చేపటికి డబల్ పంట తీసుకోగలుగుతాం. ఒక పంట లాస్ వచ్చినా సెకండ్ పంట తీసుకోగలుగుతాం.
ఇక అది వేస్తే మాత్రం ఒకవేళ మనకు ఫస్ట్ పంటలు కలిసి రాకపోయినా కానీ, ఇక ఒకవేళ ధర లేకపోయినా కానీ కష్టం,
తీసేయాల్సింది, వచ్చినా రాకున్నా ఇంకా అది ఒకటే పంట.
ఒకటే పంట
ఒక పంట వచ్చిందంటే మన పొలం కోసినట్టు ఒకసారి కోసుకొని వెళ్ళిపోవాలి, ఇంకా రెండోసారి రాదు.
వెళ్ళిపోవాల్సిందే.
ఇలానైతే రెండోసారి వస్తుంది.
ఇప్పుడు మనకి ఇది టమాటా వచ్చేసి మనకు 4 నెలల పంట. 4 నెలల పంట అయితే మీరు ఎన్ని రోజులకు ఒక కటింగ్ చేస్తారు? ఎన్ని రోజులకు ఒక కటింగ్ చేస్తారు?
వారానికి ఒక
వారానికి ఒక కటింగ్, వారానికి ఒక కటింగ్. అయితే ఇప్పుడు మీకు స్టార్టింగ్
ఇప్పుడు ఇది 2 కటింగ్లు వస్తుంది వారానికి. ఎట్లా అంటే ఒకసారి తెంపితే మామూలుగా మనం ఇప్పుడు 2 బండ్లు పెట్టుకుంటే ఒక్కరోజే తెంపుకుంటాం. ఒక్క బండి పెట్టుకుంటాం కాబట్టి 2 ఎకరాల పేరు మీద 2 కటింగులు తీసుకోవచ్చు. వారానికి 2 కటింగులు తీసుకోవచ్చు. 4 డేస్కో కటింగ్, 4 డేస్కో కటింగ్.
4 డేస్కో కటింగ్. నీటి తడులు ఏ విధంగా ఇస్తారు?
రోజుకు 2 గంటలు, గంటన్నర, 2 గంటలు వాటర్ ఇస్తాం. అంతవరకు ఎక్కువ ఏమిగా.
అంటే ఇప్పుడు మనకు ఇది ఎక్కువ శాతం టమాటా అంటే మనకు ఎక్కువ శాతం టమాటాలో కూడా ఎక్కువ శాతం నీరు ఉంటుంది కాబట్టి ఇది ఇప్పుడు తక్కువ నీటితో కూడా సాగు చేయడానికి అవకాశం ఉంటుంది, తక్కువ నీటి వసతి ఉన్నా కానీ. అయితే కరువు ఉన్నా కానీ మనం కరువు ప్రాంతంలో ఉన్నప్పుడు
కరువు బంధం నుంచి తక్కువ తక్కువ తీసుకోండి. అదే పొలం పెట్టాలన్నా వేరే ఇప్పుడు చేయాలంటే వాటర్ ఎక్కువ కావాల్సి వస్తుంది.
వాటర్ ఎక్కువ కావాలి
ఇది మిరకకు చేయబట్టికి వాటర్ రోజు 2 గంటలు ఉన్న తక్కువ నీళ్ళతోటి ఈ ఎక్కువ ఉత్పత్తి చేసుకోవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనం పంట పండించుకోవడానికి కూరగాయ, వంగ అయినా, టమాటా అయినా, బీర అయినా, కాకర అయినా.
డ్రిప్ ద్వారా
ఇప్పుడు పొలం 2 ఎకరాలు పారించుకోవాలంటే ఇది 5 ఎకరాల పంట చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
మనకి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అధిక లాభం ఉంటుందండి చేసుకుంటే.
నెక్స్ట్ ఇప్పుడు ఇంతకు ముందు అయితే మీరు డైరెక్ట్ నేల మీద సాగు చేసినామని చెప్పారు. అయితే అప్పుడు మీరు అంటే డైరెక్ట్ నీటి తడులు ఇచ్చేదా డ్రిప్ ద్వారానే అట్లా మేనేజ్మెంట్?
డ్రిప్పుల ద్వారానే ఇచ్చిన, మాకు నీళ్ళ ద్వారా రావు మాకు. ఎందుకంటే ఇప్పుడు ఒక నెలకు ముందు రోజు కూడా వర్షాలు లేవు మాకు. వర్షాలు వచ్చినాయి అంటే మామూలు చినుకులు వచ్చినాయి కానీ నేల నీళ్లు బారే అంత వర్షం ఏ రోజు రాలే ఈ సంవత్సరం వల్ల. మాకు SLBC ద్వారా మొన్న ఇప్పుడు నీళ్లు నడవడం వల్ల కుంటలకు నీళ్ళు వచ్చినాయి. కానీ ఇంకా మెట్ట ప్రాంతం కల్లా ఉన్న కాడ బోర్లు ఆగిపోస్తున్నాయి, ఇంతవరకు నీళ్లు రాలేదు. ఆ చెరువులు నింపుకున్న చెరువు చుట్టుపక్కల ఉన్న వరకే గట్టిగా పోస్తున్నాయి. అందుకనే మేము ఈ మెట్ట ప్రాంతానికి ఎక్కువ అలవాటు పడతాం అన్నట్టు. ఏదైనా టమాటా అయినా కూరగాయ, ప్రతి ఒక్క కూరగాయ, మిర్చి ఏదైనా ప్రతి కూరగాయ మా రైతులు, ధర్మాపురం రైతులు అందరూ మెట్ట ప్రాంతానికి ఎక్కువ ఇష్టపడతారు. బత్తాయి తోటలు అయితే.
అయితే ఇంతకు ముందు మీరు సమ్మర్లో కూడా సాగు చేస్తామని చెప్పారు టమాటా. అయితే మనకు కరెక్ట్ వాతావరణం ఏది టమాటా సాగు చేస్తాను?
కరెక్ట్ వాతావరణం అక్టోబర్ నుంచి మార్చి లోపు,
మార్చి లోపు మధ్యలోనే. అయితే ఇప్పుడు మనకు చల్లని వాతావరణంలోనే ఎక్కువ అంటే టమాటా ఎక్కువ క్రాపింగ్ రావడానికి అవకాశం ఉండదు, వేడి వాతావరణంలో రావడానికి అవకాశం ఉండదు, అయితే మీ ఇప్పుడు మనకు కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారంటే పైన షేడ్ నెట్లు వేసి కూడా సాగు చేస్తారు.
టమాటా రాదు, లేదు, డ్రాప్ అయిపోద్ది. నెట్లేసి 45 degrees వర్ష వాతావరణం ఇక్కడ వెయిట్ సెట్ కాదు మాకు, సెట్ కాదు.
మన నల్గొండ జిల్లా అంటేనే మనకు సెట్ కాదు. అయితే మీరు ఎప్పుడన్నా అంటే అలాంటి వాళ్ళని ఏమన్నా చూడడం కానీ అలాంటి ఏమైనా చేశారా పైన మన షేడ్ నెట్లో పైన?
చేసినాం. ఇక్కడ వెంకటరెడ్డి అని, ఎర్రబోలు వెంకటరెడ్డి అని ఒక 10-11 ఎకరాలు వేస్తాడు ఆయన. ఆయన ద్వారానే చూసి నేను నేర్చుకున్నా, అతని ద్వారానే నేను వచ్చిన ఈ ఫీల్డ్కు.
అవునా?
అతడు సేనేట్ వేసి, కాకపోతే పచ్చ సేనేట్ వేసాడు. 2020లో చేసిండు, 2019లో. అప్పుడు రేటు ఉందని నెట్ చేస్తే ఒక 3 ఎకరానికి 2 లక్షలు ఖర్చు వచ్చేసింది. దానివల్ల ఇక ఆడికాడికి సరి చేసుకుని కానీ పంట ఏమాత్రం అవుపడలేదు. ఏమో మరి ఈ సంవత్సరం చేస్తుంటుండు మళ్ళీ తెల్ల నెట్టేస్తే చెట్టు అవుతుంది వాతావరణానికి అని అంటుర్రు. ఒకవేళ దేవుడు అనుకూలించి వాతావరణం అనుకూలిస్తే నేను కూడా ఒక ఎకరం సానుకూలంగా ట్రై చేస్తాను అని ఆలోచన పెట్టుకున్నా.
అట్లా ట్రై చేయడానికి అవకాశం ఉంది.
ఒక ఎకరం తెల్ల నెట్టేసి మొత్తం ఇక పైగా పరిపేసి ఒక ఎకరం చేసి దాని గురించి తెలుసుకుందామని చూస్తున్నా.
ఇప్పుడు మీరు చదువుకుర్రా?
చదువు 10th వరకు చదువుకున్నా.
ఎంతవరకు చదువుకున్నారు మీరు? 10th వరకు చదువుకున్నారు. ఇప్పుడు ఆ జ్ఞానంతో అంటే మీరు ఫస్ట్ చిన్నప్పటి నుంచో ఇప్పుడు మీ అంటే మనకు అంతకుముందు వెళ్తే మనకు తల్లిదండ్రులు ఎక్కువ శాతం చదువుకోవాలి కాబట్టి ఎక్కువ శాతం అగ్రికల్చర్ మీదనే డిపెండ్ అయ్యారు. మీరు దాన్ని ఉద్దేశంతో మీరు అలా ఆ విధంగా వచ్చారా, లేకుంటే బయట ఉద్యోగం చేయ ఇష్టం లేక మనం?
ఏది లేదు, నేను చదువుకున్నా. అప్పుడు చదువు ఇచ్చే స్తోమత మా వాళ్ళకు లేదు. ఇక మామూలుగా ఏదో ఇంట్లో వ్యవసాయం పనులు చేసుకుంటా నా తల్లిదండ్రులు చదివించిన వరకు జడ్పీటీ స్కూల్లో చదివించిన, జిల్లా ఉండే కదా గ్రామంలో చదువుకొని ఇక మనకు చదువు సెట్ కాలేకపోవటం వల్ల, ఆర్థిక స్తోమత వల్ల ఇక మా తల్లిదండ్రులు, మేము గౌడ్సు తాళ్ళు ఎక్కుతాం కదా, దాని ద్వారా వ్యవసాయానికి ఇంకా నేను ఒకటే నిర్ణయం తీసేసుకున్నా, వ్యవసాయం చేసుకోవడం తప్ప మనకు జాబులు రావన్నది ఆలోచన చేసుకొని దాని ద్వారా నేను ఇక ఒక్కొక్కరు రైతులని బాగా బాగా వ్యవసాయం చేసే రైతులని ఆధారంగా తీసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళ ఆధారం చూసుకొని వాళ్ళు ఏమేం చేస్తారు అనేది వాళ్ళని ఒక గైడ్గా పెట్టుకొని వాళ్ళ వెనకంగా నేను చేసుకోవటం స్టార్ట్ చేసి ఈ స్థాయికి తెచ్చుకున్న సార్.
అవునవును. 5 సంవత్సరాల నుంచి టమాటా సాగు చేస్తారు.
అయితే ఇప్పుడు మీరు సంవత్సరం సంవత్సరానికి కొత్త విషయాలు నేర్చుకొని మరొక సంవత్సరం మళ్ళీ మీరు వాటిని విధానాన్ని అమలు పరుచుకొని మీరు దిగుబడి దిశగా అంటే మంచి దిగుబడి తీయాలనే ఉద్దేశంతో అయితే టమాటా సాగు చేస్తారు. అయితే ఇప్పటివరకు మీరు సంతోషకరంగా ఉన్నట్టేనా? ఈ 5 సంవత్సరాల్లో మీకు ఈ దిగుబడి అంటే ఖచ్చితంగా తీయొచ్చు, ఇంత దిగుబడి అయితే తీయొచ్చు, ఇంత పెట్టుబడి పెట్టుకొని ఇంత లాభం అయితే తీయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ కానీ మీరైతే వర్రా?
కాన్ఫిడెన్స్గా ఉన్నాం కానీ మనం పంట పండియగలుగుతాం, మార్కెటింగ్ మన చేతిలో లేదు. ఒకవేళ మార్కెటింగ్ మో అయితేనేమో మనం చేసిన దానికి ఫలితం వస్తుంది, మో కాలేదనుకో పడేస్తుంది.
పడేస్తుంది.
ఇంకా దానికి మనం మార్కెటింగ్కు చెప్పలేము.
చెప్పలేము.
దీని ద్వారా లాభాలున్నాయి, నష్టాలున్నాయి, బాగుపడడం ఉంది, చెడిపోవడం ఉంది. బాగుపడడం అంటే ఒక 3 సంవత్సరాల కింద అభివృద్ధిలోకి వస్తామని చేసినాం, అది కలిసింది. మళ్ళీ 2 సంవత్సరాలు రాలేదు. ఈ సంవత్సరం మరి కొద్దిగా ఆశ కలుగుతుంది. ఇక మరి ఈ ఆశ ఇట్లనే కొనసాగితే బాగుపడ్డట్టే అనిపించుకోవాలి, అంతే వరకు ఉంటుంది.
ఇది మనం ఈ రైతు ద్వారా తెలుసుకున్నటువంటి వివరాలు అనమాట. అంటే గత 5 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నటువంటి అనుభవం ఈ రైతు ద్వారా మనం తెలుసుకున్నాం. ఇది ఈ వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.